కాకినాడ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఆడపిల్లల మీద లైంగిక వేధింపుల్ని ఈ రాష్ట్రంలో దిగజారినటువంటి లా అండ్ ఆర్డర్ వ్యవస్థకి, ఈ రాష్ట్రంలో అధోగతి పాలైనటువంటి లా అండ్ ఆర్డర్ వ్యవస్థకి పోలీసుల్ని గడిచిన 13 మాసాలుగా లా అండ్ ఆర్డర్ని పర్యవేక్షించడానికి కాకుండా ఈ రాష్ట్రంలోని ప్రజల యొక్క మాన ప్రాణాలని లేదా వారికి ఒక అభద్రతా భావం లేకుండా భద్రతతో కూడినటువంటి జీవితాన్ని ఇవ్వటానికి కాకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు కట్టాకి, జగన్ గారిని గ్రామాల్లో తిరగకుండా కట్టడి చేయటానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని జెండా పట్టుకోకుండా భయపెట్టి ఇళ్లకే పరిమితం, జైళ్ళకే పరిమితం చేయటానికి మాత్రమే, లేదా ప్రజలు తిరగబడి వాళ్ళని తన్నకుండా వాళ్ళని రక్షించుకుంటానికి మాత్రమే పోలీసుల్ని వాడుకోవటం వల్ల దిగజారినటువంటి పర్యవసానం ద్వారా తద్వారా ఏర్పడినటువంటి వికృత రూపమే ఇవాళ జరుగుతున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అకృత్యాల్లో భాగమే కాకినాడలో జరిగినటువంటి ఈ రౌడీ మోకలకి లేదా మానవ మృగాల రూపంలో తిరుగుతున్నటువంటి మృగాలకి భయం లేకుండా పోయింది పోలీసు వ్యవస్థ అంటే అని చెప్పనేది అర్థమవుతుందనేది మీకు చెప్తున్నాను.